యెషయా గ్రంథం 40 అధ్యాయం 15 నుంచి 17 వచనాల దాకా చదువుదాం. కంటిన్యూ.
జనములు చెర నుండి జనములు చెర నుండి జారు బిందువుల వంటి వారు.
ఆ? జనములు చెర నుండి ఆ చేద నుండి జారు బిందువుల వలె ఉన్నారంట.
జనులు
అయ్యా ఆగండి, చేద అంటే ఏంటి బాబు? బాబు ఒక్క నిమిషం. చేద అంటే ఏంటంటే
చిన్న బతుకు.
బాగా ఆమెకు తెలుసు. ఏంటంటే ఊర్లో ఏమంటారంటే ఆ నూతిలో నీళ్లు చేదు చేద సారిస్తావా? మీ చేద సారిస్తే నేను బిందె నీళ్లు చేదుకుంటాను, మీ సేదిస్తే మా బర్రెలకి నీళ్లు తోడు పెట్టుకుంటాను. తోడేటప్పుడు ఏమవుతుంది? అయ్యా నీళ్లు జారి కింద పడిపోతాయి.
కింద పడతాయి.
మనం అలాగున్నామంట. ఎప్పుడు రాలిపోతామో ఎవరికే తెలియదు. మన ఆయువు అలాగుంది. దేన్ని చూసి గర్వపడొద్దు, దేన్ని చూసి మచ్చరపడొద్దు. అర్థమవుతుందా? మనం ఎలా ఉన్నామంట? ఆ చేద నుండి నీళ్లు బావిలో నీళ్లు తీసుకున్నప్పుడు ఏమవుతున్నాయి? ఆ బిందువులు పడిపోయేటట్టు ఉందంట మన బ్రతుకు. ఇంకా చదువు.
జనులు త్రాసు మీది ధూళి వంటి వారు.
జనులు త్రాసు మీ త్రాసు అంటే ఏంటి?
చక్కెర.
అమ్మ దేవుని స్తోత్రం కలిగింది. కరెక్టే. త్రాసు పాంగ, త్రాసు అంటే తక్కిడే ఏనా? కాట. అవునా? కరెక్టేనా?
కాంట.
కాటనే. మీకు అర్థమైందా? త్రాసు అంటే కాటనే. ఏ మౌనిక ఏం చెప్తుంది?
తక్కడన్న.
తక్కిడే, కరెక్ట్. తక్కిడన్నా కాటన్నా ఒకటే. ఓకేనా? ఏం చేస్తాం దాన్ని చూసేటప్పుడు? ఏం చేస్తాం?
సమానం.
సమానంగా చేస్తాం. ధూళి ఏం చేస్తాం? దులుతామా? ఓ దాంట్లో ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఉఫ్ అని ఊది ఏం చేస్తాం? బెల్లం తూసేవాడు, ఇంకేం చూస్తాడు? పందారు తూసేవాడు, గోధుమలు తూసేవాడు. మన బ్రతుకు అలాగుందంట. ఎప్పుడు ధూళిలాగా వెళ్ళిపోతాం. దానికి దేని గురించి మనము పడక్కర్లా. ఇంకా
ద్వీపములు గాలికి ఎగురు సూక్ష్మ రేణువుల వలె ఉన్నవి.
దీపములు గాలికి ఎగురు
సూక్ష్మ రేణువుల వలె ఉన్నవి.
సూక్ష్మ రేణువులేనా వలి ఉన్నాయంట. దేవుని స్తోత్రం. సూక్ష్మలు అనగా కీటకాలు, రేణువులు ఎగిరిలాగా ఉన్నాయి. ఇంకా 17 దాకా 22 వచనం కూడా చదువు. 22, 24.
ఆయన భూమండలము మీద
ఆయన భూమండలం మీద ఎక్కడున్నాడంట ఆయన?
ఆసీనుడై ఉన్నాడు.
ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడంట.
దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు.
దాని నివాసులు బాబు ఎలాగా? ఎవరా నివాసులు? మనమే. ఎలా కనపడుతున్నారంట?
మిడత.
ఆయన దృష్టికి ఎలాగున్నాం? మిడతలు లేకున్నామంట మనము. మిడత ఎంత ఉంటుంది మీ దృష్టికి? ఎన్ని మిడతలు పట్టుకుంటారు మీ చేత్తోను? అంటే మిడతలు ఎన్ని పట్టుకుంటారు? చాలా పట్టుకుంటారా? ఆయన పట్టుకుంటే మనం ఎలాగుంటాం? మిడతలు లాగా ఉన్నామంట మనం. తర్వాత
ఒకడు తెరను విప్పునట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను.
ఒకడు తెరను ఇప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను.
ఒకడు గుడారము వేసినట్లు ఆయన దాని నివాస స్థలముగా ఏర్పరచెను.
ఒకడు ఒకడు గుడారము వేసినట్లు ఆయన దాన్ని నివాస స్థలముగా ఏర్పాటు చేసెను. అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. చూడండి,
దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు.
దేవుని కంటే వాణ్ణి కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నాను.
చేసి ఉన్నావు.
మహిమా ప్రభావం
మహిమ
మహిమా ప్రభావములు
వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
వాని
వాని కిరీటము ధరింపజేసి ఉన్నాను. మనిషి దేవుని కంటే కొంచెము తక్కువవాడు కదా. ఊర్లలో మీకు తెలియదేమో, ఎవరైనా భర్త చచ్చిపోతే ఎలా ఏడుస్తారు? ఏమని ఏడుస్తారు తెలుసా మీకు? ఏమని ఏడుస్తారండి? నా దేవుడా, నా దేవుడు వెళ్ళిపోయాడు. విన్నారా ఎప్పుడన్నా? విన్నారా? మౌనిక విన్నదంట, మౌనిక సాక్ష్యం విన్నదా? సీన్ కూడా సాక్ష్యమా? ఏం వెళ్ళిపోయాడంట? నా దేవుడు వెళ్ళిపోయాడు. భర్త భార్యకి దేవుడు, అవునా కదా? అందరూ కూడా నా దేవుడు. అందుకని ఇక్కడ ఏమన్నాడు? మానవుడిని అంటే దేవుడి కంటే, దేవుడి తర్వాత మానవుడే ఇంకా ఉన్నాడు. ఇంకా ఎవరన్నా? మనిషి దేవుని కంటే కొంచెం తక్కువవాడు కాదు, కానీ ఎంతో తక్కువవాడు కదా. కొంచెం కాదు, చాలా తక్కువవాడు. దేవుని గుణగణాల మనిషికి చెప్పినా కూడా అవి అభ్యసింపజేసుకోలేకపోతున్నాం, అర్థం చేసుకోలేకపోతున్నాం, అవునా కదా? చాలా తక్కువ వాడు, కొంచెం కాదు. దేవుడు సర్వ సృష్టికర్త, అంటే సర్వశక్తివంతుడు, సృష్టికర్త. ఆది కాండం మొదటి అధ్యాయం అంతా మనం చూస్తే మానవుడు దేవుని చేత చేయబడిన బలహీనుడు, అవునా కదా? మానవుడు దేవుని చేత చేయబడినటువంటి బలహీనుడు. దేవుని హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, 2వ అధ్యాయం 6వ వచనం నుంచి 9 దాకా కంటిన్యూ.
అయితే ఒకడు ఒక చోట
అయితే ఒకడు ఒక చోట
ఇలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు,
ఇలాగ ఒకడు దృఢంగా సాక్ష్యమిచ్చున్నాడు,
నీవు మనుషుని జ్ఞాపకము చేసుకునుటకు
నీవు మనుషుని జ్ఞాపకము చేసుకునుటకు వాడు ఏపాటి వాడండి?
వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు
నీవు నరపుత్రుని దర్శించుటకు భూమండలం మీద ఆసీనుడు.
వాడేపాటివాడు?
అయ్యా మీరు కూర్చుంటాక ఎంత ప్లేస్ కావాలి? కొంచెం ప్లేస్. కానీ ఆయన కూర్చుంటే భూమండలం సరిపోయిందంట. ఆకాశం ఆయన ఆసీనం, భూమి ఆయన పాదపీఠం, భూమండలం సరిపోయిందంట. అందుకని ఆయన అంటున్నాడు, ఒకడు ఏమంటున్నాడు ఇప్పుడు? ఏమని చెప్పాడు అక్కడ? ఎప్పుడు పత్రికలో ఏమని ఉంది?
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటి వాడు?
నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి.
నీవు దేవదూతల కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేశావు, మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి. నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద
వాని అధికారము అనుగ్రహించితివి.
వానికి అధికారం ఇచ్చావు. ఎవరి చేతి పనుల మీద ఎవరికి అధికారం ఇచ్చాడు దేవుడు?
మానవుడు.
దేవుడు చేతి పనుల మీద మానవుడికి అధికారం ఇచ్చాడు. దాన్ని సద్వినియోగము చేసుకోలేక సతికిలు పడుతున్నాడు మానవుడు. దానికి ఎవరి కారణము?
మానవుడు కారణము. మానవుడు దేవుడు మాట వినక సాతాను ఏం చేస్తుంది? పక్కదారి పట్టించి పాపంలో పాడేసి ప్రాణాన్ని పోగొడుతుంది.